అరే, నువ్వు ఒక దేవకన్యవి కదా?
నాకు చాలా ఆకలేస్తుంది. అలాగే ఈ పువ్వులంటే నాకు చాలా ఇష్టం.
ప్రస్తుతానికైతే ఇవే నాకిష్టమైన ఆహారం.
నాకు కొన్ని పువ్వులివ్వవా? అప్పుడు నా ప్రాణం లేచొస్తుంది.
లేదు లేదు, ఎదుటివాళ్ల మీద జాలితో నాకు నేను నష్టం కలిగించుకోలేను. ఇక నుండి వెళ్ళిపో నువ్వు.
పాపం దేవకన్య అలాంటి పరిస్థితుల్లోనే అక్కడ్నుండి వెళ్ళిపోయింది. మళ్ళీ తనకి పువ్వుల వాసన వచ్చింది.
మ్మ్, మళ్ళీ పువ్వుల వాసన ఎక్కడ్నుండొస్తుంది? నాకింక ముందుకెళ్ళే ఓపిక కూడా లేదు.
తను అక్కడే కళ్ళు తిరిగి పడిపోయింది.
అరే, నువ్వొక దేవకన్యవు కదా, నీకేమైంది?
పువ్వుల వాసనొస్తుంది కదా! నాకు బలం రావాలంటే నేనవి తినాలి. లేదంటే నాకు ఏమైనా జరగొచ్చు.
ఈ వాసనైతే ఆ పువ్వుల్నుంచే వస్తుంది. అవి నా గుహలోనే ఉన్నాయి. నేను వెంటనే వెళ్ళి తీసుకొస్తాను.
లంబూ జింక తన గుహలోకి వెళ్లి కొన్ని పువ్వుల్ని తీసుకొచ్చింది.
ఇవిగోండి దేవకన్య, వీటిని తినండి.
దేవకన్య ఆ పువ్వుల్ని తినింది. ఆ తరువాత
వాహ్! ఇప్పుడు కాస్త ప్రశాంతంగా ఉంది.
తనకి తర్వాత చాలా ఓపిక వచ్చింది.
నీకు చాలా చాలా కృతజ్ఞతలు ప్రియమైన జింకా. చెప్పు, నీకు ఏం కావాలో అడుగు.
వద్దు, నాకేమీ అవసరం లేదు.
నువ్వు నా ప్రాణాలు కాపాడావు. నువ్వు ఏవైనా మూడు కోరికలు కోరుకోవచ్చు.
అలాగే.